ఆఫర్ కాస్ట్ కాస్ట్ ఇస్తున్నాయి ఇది ఇది ధమ్మాకా ప్రైస్ ఇస్తున్నాయి షాకింగ్ ప్రైస్ పడుతుంది ఇది ఫార్టీ ఫైవ్ ఓన్లీ నిజంగా టూ ఫార్టీ ఫైవ్ ఓన్లీ ఇది ఇది సిల్వర్ మీద వస్తుంది ఇది చూడండి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫ్రంట్ కూడా చూడండి ఇది ఇది వెరైటీ చాలా నడుస్తుంది ఇది ఇప్పుడు ఫుల్ నడుస్తుంది అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ ఇట్లా కూడా డిజైన్ చాలా నడుస్తుంది ఇది ఇది అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ కావాలో చెప్తున్నా దసరా మీద ఇది చూడండి ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇట్లాంటి ఫ్యాన్సీ స్టోన్ ఉన్నాయి దీని మీద బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ వర్క్ ఉన్నాయి చూడండి ఇది ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి చూడండి సరే సైజెస్ ఇది సైజెస్ ఇది నీకు ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ వస్తుంది ఇది దీని మీద ప్యాంట్ చూడండి మొత్తం వస్తుంది ఇది చూడండి దీని మీద ఇట్లాంటి బెల్ట్ కూడా ఉంటది ఇది డిజైనర్ క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి ఇది డిజిటల్ ప్రింట్ మీద ఉన్నది చూడండి ఇది ఇది ఆలియా కట్ మోడల్ డిజిటల్ ప్రింట్ ఉంది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ వర్క్ కూడా చూడండి ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది దీని మీద ఎట్లాంటి జాకెట్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్ కూడా మొత్తం ప్రింట్ ఉంటది ఫ్రంట్ కూడా ఎట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది రూపాయలు ఆరు వందలు ఈజీగా సేల్ చేయొచ్చు రేట్ కూడా చాలా తక్కువ ఇది ఇది నెటెట్ పైన ఉన్నాయి చూడండి ఇది నెట్ మోడల్ ఉన్నాయి ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ఇది చూడండి వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి ఇట్లాంటి మొత్తం స్టోన్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది వర్క్ ఉన్నాయి విచిత్ర సిల్క్ విచిత్ర సిల్క్ ఉన్నాయి ఇప్పుడు ఫుల్ నడుస్తుంది ఇది మీద కూడా ఎట్లాంటి డాట్స్ ఉంటది దీని మీద పాయింట్ కూడా వస్తుంది ఇట్లాంటి బెల్ట్ కూడా వస్తుంది ఇది చూడండి హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి ఇది సైజ్ కూడా నీకు ట్వంటీ టూ నుంచి థర్టీ దీని మీద టాప్ కూడా చూడండి ఇది ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు ఇది చూడండి దీని మీద కూడా చూడండి ఎట్లాంటి మొత్తం బూట వస్తుంది ఇది చూడండి హాయ్ ఫ్రెండ్స్ వన్ సెకండ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనం ఉన్న దివాందోడిలో ఉన్నటువంటి హెచ్ఆర్ ట్రేడర్స్ ఈ సారీ అయితే ధమాకా స్పెషల్ ఆఫర్స్ ఉంటుంది రెడీమేడ్ కలెక్షన్ చూడబోతున్నారు సో మీ దగ్గర సార్ ఉంది హాయ్ సార్ ఎలా ఉన్నారు హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు హెచ్ఆర్ ట్రేడర్స్ ఇప్పుడు వన్ సెకండ్ మేము ఇప్పుడు కొత్త దసరా స్పెషల్ ఇట్లా బొంపర్ ఆఫర్ సేల్ నడుస్తుంది కదా కాస్ట్ టు కాస్ట్ ధమాకా సెల్ వీడియో పెడుతున్నా రెడీమేడ్ కాన్సెప్ట్ ఇప్పుడు పెడుతున్నా మేము చాలా రెస్పాన్స్ వస్తుంది ఈ ఐటమ్స్ టాప్ లెగింగ్ సెక్షన్ ఉన్నాయి ఒక సెక్షన్ రెడీమేడ్ సెక్షన్ ఉన్నాయి ఇప్పుడు మేము చూపిస్తా ఒక్కొక్క ఐటమ్ చేసి చూపిస్తా ఇక్కడ చూడండి ఇది టాప్ లెగిన్ సెక్షన్ మీద ఇది తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ ఉన్నాయి సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి టాప్స్ మీద ఇంకా చున్నీ అయితే ట్వంటీ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇంకా లెగింగ్ फॉर्ट रूपी स्टार्ट होने, डायरेक्ट डीलर प्राइस डायरेक्ट డీలర్ ప్రైస్ ఉన్నాయి ఇది ఇది కాస్ట్ కాస్ట్ ఇస్ట్ ఉన్నాయి ఇప్పుడు సేల్ పెట్టినా మేము ఇప్పుడు తొందర తొందరగా రిప్లై ఇచ్చేసాము మాకు ఇప్పుడు ఫుల్ బిజీగా ఉన్నాయి ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ ఉన్నది రిటైల్ కాన్సెప్ట్ ఇయర్ మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ పెట్టాలి ఆల్ ఇండియా ఆల్ ఇండియా సర్కు పంపిస్తాం మేము ఇప్పుడు స్క్రీన్ పైన నంబర్ ఉంటది ఏది నీకు నచ్చితే స్క్రీన్ షాట్ పంపేయండి మేము నీకు రిప్లై ఇచ్చేస్తా మేము షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది ఒకసారి విజిట్ చే Valeu. ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్పండి సార్ కొత్త కోసం అందరు పాత అడ్రస్ ఎట్లా ఉన్నాయి ఇంకా ఒక సార్ కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా చార్మినార్ దగ్గర మదీనా సర్కల్ ఉంటుంది మదీనా బిల్డింగ్ రైట్ లెఫ్ట్ సైడ్ లా దోడి కమాన్ ఉంటది కమాన్ లోపల వస్తే రైట్ సైడ్ లా సందు గల్లీ వస్తుంది స్టేట్ వస్తే లెఫ్ట్ సైడ్ లా అబ్బాస్ టవర్ ఉంటది అబ్బాస్ టవర్ మీద ఫస్ట్ ఫ్లోర్ షాప్ నెంబర్ నైన్టీ సిక్స్ హెచ్ఆర్ పేర్ మా షాప్ పేరు హోల్సేల్ టు హోల్సేల్ ఓన్లీ హోల్సేల్ టు నో నో ఎక్స్ట్రా ఓకే సార్ అయితే వన్ వన్ బై కలెక్షన్ దసరా కలెక్షన్ కదా దసరా కాన్సెప్ట్ చూపిస్తున్నా ఇప్పుడు స్టార్టింగ్ ఇది టాప్స్ టాప్ మొత్తం చూసినా ఇంకా డైలీ సర్కు వస్తుంది డైలీ పోతుంది నువ్వు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి చాలా మంచిగా అవుతుంది ఇప్పుడు మేము రెడీమేడ్ ఫ్యాన్సీ కాన్సెప్ట్ చూపిస్తా ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా చూడండి సార్ ఇప్పుడు అయితే ఫస్ట్ ఐటమ్ ఇప్పుడు స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నా మేము ఇప్పుడు చూడండి ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేము ఇది ఓకే ఇది చూడండి ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి ఇది సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది ఎయిల్ సైజ్ ఉంటుంది ఇది ఇది చూడండి దాని మీద ఎట్లాంటి వర్క్ వస్తుంది స్టోన్ వర్క్ ఉంటుంది ఇది లాంగ్ హెయిర్ వస్తుంది దీని మీద ఎట్లాంటి చెక్స్ జరి వస్తుంది ఇది చూడండి ఇది చెక్ జరి చెక్స్ జరీ ఇది చూడండి పైంట్ వస్తుంది దీని మీద చున్నీ కూడా ఉంటుంది దీని మీద నాలుగు కలర్ సెట్ వస్తుంది ఇది చూడు ఇది ఒకటి ఇది ఒకటి రెండు ఇది ఒకటి మూడు ఇది వెరైటీ చూడండి సూపర్ వెరైటీ ఉన్నది ఇది హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు మేము ఇది బొంపర్ ఆఫర్ కాస్ట్ కాస్ట్ ఇస్తున్నాయి ఇది ప్రైస్ పడుతుంది ఇది టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటది ఇలా రెండు మూడు డిజైన్స్ వస్తుంది ఇది తొందర తొందరగా రిప్లై చేసే ఇది లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇది టూ ఫార్టీ ఫైవ్ ఓన్లీ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ ఇది సైజెస్ లో సైజెస్ ఓన్లీ ఎల్ సైజ్ దొరుకుతుంది దీనిలో చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది ఇది సైజ్ చిన్న సైజ్ ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ దొరుకుతుంది ఇది ఇది బనారస్ బార్డర్ వస్తుంది దీని మీద ఇది చూడండి బనారస్ బార్డర్ బ్లాక్ బార్డర్ వస్తుంది దీని మీద ఇట్లాంటి కోట్ టైప్ లాగా డిజైన్ కనపడుతుంది దీని మీద ఇట్లాంటి వర్క్ బుట్ట వస్తుంది ఇది చూడండి దీని మీద పాయింట్ కూడా ఉంటుంది ఇట్లాంటి చున్నీ కూడా వస్తుంది ఇది సైజెస్ కూడా కలర్స్ కూడా చూడండి సైజ్ కి ఒక్కొక్క పీస్ వస్తుంది ఇది దసరా కోసం కొత్త కొత్త కలెక్షన్ కొత్త కొత్త కలెక్షన్ ఉన్నాయి ఇరవై రెండు నుంచి ముప్పై సైజు ఉన్నాయి ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైజ్ ఉన్నాయి పడుతుంది ఇది ఫైవ్ టూ నైన్టీ ఫైవ్ ఇది ఓన్లీ హోల్సేలర్ కోసం ఇస్తున్నా ఇది ఇది డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్నా మేము రేట్ టు రేట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇస్తున్నా మేము మీకు ఇది టూ నైన్టీ ఫైవ్ రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉన్నాయి నో రిటైల్ ఇది సీజన్ టైం ఉన్నాయేది నీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి మాగు నో జీఎస్టీ నో ఎక్స్ట్రా నో జీఎస్టీ నో ఎక్స్ట్రా ఛార్जेस ఇది చందరి సిల్క్ మీద ఉన్నాయి ఇది వెరైటీ చూడండి కాన్సెప్ట్ చూడండి ఇది ఇది కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి ఇది చందరి సిల్క్ మీద ఉన్నాయి ఇది వెరైటీ చూడండి కాన్సెప్ట్ చూడండి ఇది ఇది కొత్త కాన్సెప్ట్ అనేది ఎట్లాంటి అటాచ్గా ఉంటుంది ఇది చూడండి ఇది దీని మీద ఎట్లాంటి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది ఇట్లాంటి కలర్ఫుల్ మ్యాచింగ్ వస్తుంది ఇది ఇది ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్ ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ వస్తుంది దీని మీద పాయింట్ కూడా వస్తుంది చున్నీ కూడా ఉంటుంది ఎట్లాంటి మొత్తం కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది చూడండి ఇది ఇది ఐదు సైజెస్ వేరే వేరే వస్తుంది ఐదు కలర్ మ్యాచింగ్ కూడా వేరే వేరే ఉంటుంది ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైజ్ ఉన్నాయి ఇది ఇది నీకు త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది త్రీ ఎయిటీ ఫైవ్ త్రీ ఎయిటీ ఫైవ్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు ఇది కాన్సెప్ట్ చూడండి ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి ప్రాఫిట్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఈజీగా అమ్ముకోవచ్చు ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది జార్జెట్ పైన ఉన్నాయి ఇది ఇది చూడండి ఇలాంటి మొత్తం బ్యాక్ సైడ్ కూడా క్రష్ టైప్ లాగా ఉంటుంది ఫెస్టివల్ కలెక్షన్ ఫెస్టివల్ కలెక్షన్ మొత్తం ఇది డిజైనర్ లుక్ ఉంటుంది ఇది సరీన్లో సైజెస్ ఇది సైజెస్ ఇది నీకు ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ వస్తుంది ఇది దీని మీద పాయింట్ చూని మొత్తం వస్తుంది ఇది చూడండి దీని మీద ఇట్లాంటి బెల్ట్ కూడా ఉంటుంది ఇది డిజైనర్ ప్రైజ్ డిజైనర్ పీస్ ఉన్నాయి ఇది ఇట్లాంటి బండల్ బండల్ వస్తుంది ఇది ఇది ఐదు ఐదు పీస్ బండల్ బండల్ ఉంటుంది ఇట్లాంటి బండల్ బండల్ మొత్తం తీసుకోవాలి ఇది సింగిల్ పీస్ ఇయర్ మేము కనీసం మినిమం ఫైవ్ టు టెన్ పర్చేస్ చేయాలి ఇది రేట్ కూడా నీకు ఫోర్ ఫార్టీ ఫైవ్ పడుతుంది ఇది ఫోర్ ఫోర్టీ ఫైవ్ నాలుగు వందల నలభై ఐదు రూపాయలు చాలా తక్కువ ప్రైస్ కి నెక్స్ట్ వెరైటీ ఇది ఇది బిగ్ సైజ్ ఉన్నాయి ఇది ఎల్ సైజ్ ఉన్నాయి మూడు కలర్ చార్ట్ వస్తుంది ఇట్లాంటి మొత్తం బనారస్ బూట వస్తుంది ఇది చూడండి దీని మీద ఇట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి ఇది చూడండి హ్యాండ్స్ మీద కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది దీని మీద టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది ఇది చూడండి ఇది మొత్తం బోర్డర్ చూడు కూడా చూడండి ఫ్యాన్సీ బోర్డర్ ఉన్నాయి ఇది రేట్ కూడా చూడండి ఇది ఇది త్రీ పీస్ ఇది ఎల్ సైజ్ మూడు కలర్ చార్ట్ వస్తుంది ఇది ఇది రేట్ కూడా మొత్తం షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నాయి మార్కెట్ తిరిగిన చూడను ఈ రేట్ ఎవరి దగ్గర దొరకవు నీకు ఓన్లీ కాస్ట్ టు కాస్ట్ ప్రైస్ ఇది నారాయణపేట్ పట్టు ఉన్నాయి ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఇట్లాంటి మొత్తం ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది ఇది చూడండి డిజైనర్ ఇట్లాంటి సెంటర్ మీద కూడా పట్టి వస్తుంది ఇట్లా ఇది టాప్ బటం చున్నీ మొత్తం సెట్ వస్తుంది ఇది కూడా నీకు ట్వంటీ టూ నుంచి థర్టీ సైజు ఉన్నాయి ఇది ఇరవై రెండు నుంచి ముప్పై సైజు ఉన్నాయి రేట్ కూడా నీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఫోర్ నైన్టీ ఫైవ్ ఫోర్ నైన్టీ ఫైవ్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది ఇది దసరా స్పెషల్ ఐటమ్స్ మేము నీకు మళ్ళీ ఇట్లాంటి ఐటమ్స్ దొరకవు నీకు ఇట్లాంటి పాకెట్ కూడా వస్తుంది దీని మీద ఇది చూడండి వెరైటీ పండు కలెక్షన్ మొత్తం పండగ కలెక్షన్ ఉన్నది ఇది సీజన్ ఉన్న కోసం ఎట్లాంటి చిన్న సైజు కూడా పెడుతున్నాం మేము అందరు కస్టమర్ అడుగుతున్నా ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే అందుకోసం ఇది వీడియో పెడుతున్నాం మేము తొందర తొందరగా రిప్లై చేసా మాకు ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నది ఇది సిల్వర్ మీద వస్తుంది ఇది చూడండి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫ్రంట్ కూడా చూడండి ఇది ఇది వెరైటీ చాలా నడుస్తుంది ఇది ఇప్పుడు ఫుల్ నడుస్తుంది అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ అడుగుతున్నా ఇట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి ఫ్యాన్సీ వర్క్ వస్తుంది ఇది చూడండి దీని మీద బెల్ట్ కూడా వస్తుంది ఇది చూడండి దీని మీద ప్యాంట్ బనారస్ చున్నీ కూడా ఉంటది ఇట్లాంటి మొత్తం కలర్ సింగిల్ కలర్ వస్తుంది ఇది సైజ్ సైజ్కి ఒక్కొక్క పీస్ ఉంట ఉంటుంది ఇది చూడండి ఇది ఇది వెరైటీ చాలా హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నది ఇది నీకు రేట్ కూడా చాలా తక్కువ పడుతుంది ఇది ఇది రేట్ చూడండి ఇది ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ సైజ్ కూడా చెప్తున్నా మేము నీకు ఇది ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ నీకు ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది ఇంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర ఇది చూడండి ఇది ఇంకా నెక్స్ట్ వెరైటీ ఇది ముప్పై రెండు నుంచి నలభై సైజ్ ఇది ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది ముప్పై రెండు నుంచి నలభై సైజ్ సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది సిక్స్ నైంటీ ఫైవ్ ఇంకా నీకు ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ కూడా దొరుకుతుంది ఇంట్లో సింగల్ కలర్ వస్తుంది ఇది ఇది చూడండి ఇది నీకు సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఇది చూడండి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నది ఇది రిటైల్ మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేయవచ్చు ఇది చూడండి ఇది ఎల్ సైజ్ కూడా ఉన్నాయి ఇలా ఇలా డబల్ ఎక్స్ఎల్ కావాలంటే అది కూడా ఉన్నాయి మా దగ్గర ఇది చూడండి డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉన్నాయి సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది ఇది సెవెన్ సైజెస్ ఉన్నాయి ఇది ఇది తొందర తొందరగా రిప్లేస్ చేసి ఇది ఐటమ్స్ కోసం ఇది హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి దీని మీద ఎలాంటి మొత్తం హ్యాండ్ వర్క్ ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి ఇది చూడండి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది విచిత్ర ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి ఇది చూడండి ఇది ఇది హెవీ కాన్సెప్ట్ వస్తుంది ఇట్లాంటి మొత్తం స్టోన్ డాట్స్ వస్తుంది దీని మీద మొత్తం థ్రెడ్ వర్క్ ఉన్నాయి ఇది చూడండి ఆల్ ఓవర్ మిరర్ వస్తుంది ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి విచిత్ర సిల్క్ విచిత్ర సిల్క్ ఉన్నాయి ఇప్పుడు ఫుల్ నడుస్తుంది ఇది దుపట్టా మీద కూడా ఇట్లాంటి డాట్స్ ఉంటది దీని మీద ప్యాంట్ కూడా వస్తుంది ఇట్లాంటి బెల్ట్ కూడా వస్తుంది ఇది చూడండి హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి ఇది సైజ్ కూడా నీకు ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్ ఉన్నాయి ఇది రేట్ కూడా నీకు చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాను నేను ఇది ఇది రేట్ నీకు ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది ఫైవ్ ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది ఇది ఇది ఓన్లీ ఓన్లీ కోసం చాలా లాభం వస్తుంది ఇది ఇది దసరా పండగ కోసం ఇట్లాంటి ఐటమ్స్ పెట్టినా మాకు తొందర తొందరగా రిప్లేస్ చేసే ఏది నీకు సెలెక్ట్ అయితే మాకు స్క్రీన్ షాట్ పంపేయండి మాకు టాప్ మోడల్ ఉన్నాయి బనారస్ మీద ఇట్లాంటి చూడండి ఐటమ్ బాగున్నాయి ఇది బనారస్ బూట వస్తుంది దీని మీద ఇట్లాంటి మొత్తం బార్డర్ కూడా చూడండి ఇది ఇది క్రాప్ టాప్ మోడల్ లయంగా ఉన్నాయి ఇది బాడీ వస్తుంది ఇది చూడండి హ్యాండ్ వర్క్ మీద వస్తుంది బ్యాక్ సైడ్ డోరీ కూడా ఉంటుంది ఇది చూడండి ఇది దీని మీద చున్నీ కూడా వస్తుంది ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ వర్క్ ఉంటది కింద బార్డర్ పూర్వం మొత్తం బనారస్ వస్తుంది ఇది చూడండి ఇది ముప్పై రెండు నుంచి నలభై సైజు ఉన్నాయి ఐదు సైజెస్ వేరే వేరే వస్తుంది ఐదు కలర్ వేరే వేరే ఉంటుంది రేట్ కూడా నీకు చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇది ఇది నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది ఫోర్ నైంటీ రూపీస్ ఓన్లీ ఫోర్ నైంటీ ఫోర్ నైన్టీ రూపీస్ ఓన్లీ డైరెక్ట్ డైరెక్ట్ కాస్ట్ కాస్ట్ ఇస్తున్నాం మేము నీకు ఇది దసరా పండగ కోసం ఇస్తున్నా మేము ఐటమ్ ఇది ఫోర్ నైన్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ ఇది చూడండి ఇది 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 ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది ఓన్లీ ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి ఇది ఫోర్ డేస్ ఓన్లీ ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అండ్ సెవెంటీన్ ఓన్లీ నాలుగు డేస్ ఆఫర్ ఉన్నాయి ఇది ఇది నెటెడ్ పైన ఉన్నాయి ఇది చూడండి ఇది నెట్ మోడల్ ఉన్నాయి ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ఇది చూడండి వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి ఇట్లాంటి మొత్తం స్టోన్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది వెరైటీ చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి ఇది చూడండి డబల్ కలర్ వస్తుంది கேன் படி கலர் வேறு கிண்டா కలర్ వేరే వస్తుంది దీని మీద పాయింట్ కూడా ఉంటుంది ఇట్లాంటి వాటర్ వర్క్ కూడా వస్తుంది ఇది దుపట్టా మీద ఇది నెట్టెడ్ పైన ఉన్నాయి ఇట్లాంటి నాలుగు కలర్ చాట్ వస్తుంది ఇది ఫోర్ కలర్ చాట్ వస్తుంది ఇది బండల్ బండల్ తీసుకోవాలి ఓన్లీ ఫార్ హోల్సేల్ కస్టమర్ కోసం ఉన్నాయి ఇది ఇది ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ థౌసండ్కి అమ్ముకోవచ్చు డబల్ ప్రాఫిట్ ఈజీగా అమ్ముకోవచ్చు ఇది ప్రాఫిటబుల్ ఐటమ్ ఉన్నాయి చూడండి ఇది ఇది ఎల్ సైజ్ ఉన్నాయి ఇలా చిన్న సైజ్ కావాలంటే అది కూడా దొరుకుతుంది నీకు ముప్పై నుంచి నలభై సైజ్ ఇట్లాంటి ఫైవ్ కలర్స్ వేరే వేరే వస్తుంది ఐదు డిజైన్ వేరే ఐదు కలర్ వేరే వస్తుంది ఇది చూడండి వెరైటీ కూడా చూడండి ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇది ఇది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది ఫోర్ ఫైవ్ ఫోర్ నైన్టీ ఫైవ్ రూపీస్ ఎల్ సైజ్ తీసుకుంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది చందరి సిల్క్ మీద ఉన్నాయి చందరి సిల్క్ చందరి సిల్క్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ఇట్లాంటి లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఇది చూడండి వర్క్ కూడా చూడండి ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి దీని మీద చున్నీ కూడా వర్క్ వస్తుంది ఇట్లాంటి మల్టీ కలర్ వర్క్ దీని మీద పాయింట్ వస్తుంది లెగిన్ పాయింట్ దీని మీద ఇది మూడు కలర్ చాట్ వస్తుంది ఇది కొత్త కొత్త కలెక్షన్ ఇది కొత్త కొత్త కలెక్షన్ ఉన్నాయి ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి ఇది చూడండి ఇంకొక డిజైన్ ఇది నాలుగు ఐదు డిజైన్స్ వస్తుంది ఇంకా చందరి సిల్క్ మీద రేట్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాయి ఇది సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ సిక్స్ ఎయిటీ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది జార్జియార్డ్ మీద క్రష్ ఐటమ్ ఉన్నాయి బూటిక్ ఐటమ్ ఇది బూటిక్ ఐటమ్ ఉన్నాయి ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ మిరర్ వస్తుంది కింద బోర్డర్ కూడా చూడండి ఆల్ ఓవర్ బోర్డర్ మీద కూడా ఇట్లాంటి మిరర్ వర్క్ వస్తుంది ఇట్లాంటి మొత్తం క్రషింగ్ టైప్ లాగా కనపడుతుంది ఇది చూడు ఇది చూడండి ఫ్యాన్సీ లుక్ ఉన్నాయి ఇది ఇది ఫ్యాన్సీ లుక్ ఉన్నది దీని మీద పైంట్ కూడా వస్తుంది చున్ని కూడా ఉంటుంది ఇది జార్డ్ చాట్ మీద ఉన్నది ఇట్లాంటి కలర్ చాట్ కూడా చూడండి డస్టీ కలర్ చార్ట్ వస్తుంది కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉన్నది ఇది ముప్పై రెండు నుంచి నలభై సైజ్ పడుతుంది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి నేను నీకు ఇది సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఇది ఫోర్ డేస్ ఆఫర్ ఇది ఓన్లీ ఫర్ ఫోర్ డేస్ ఆఫర్ ఇది హోల్సేలర్స్ కోసం ఉన్నాయి రీసేలర్స్కు ఒక్క పీస్ రెండు పీస్ కోసం ఫోన్ చేయొద్దు ఇది ఓన్లీ హోల్సేల్ ఫైవ్ టు టెన్ థౌసండ్ సరుకు కావాలంటే ఇప్పుడు చేయండి ఇప్పుడు సీజన్ టైం ఉన్నాయి మాకు ఓన్లీ ఫర్ హోల్సేల్ కావాలి ఓకే ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది జార్జెట్ కాన్సెప్ట్ ఉన్నాయి చూడండి జార్జెట్ మీద ఉన్నాయి ఇట్లాంటి సిల్వర్ హ్యాండ్స్ వస్తుంది ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి ఇది హ్యాండ్ వర్క్ ఉన్నాయి చూడండి మొత్తం ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఇది చూడండి బార్డర్ కూడా చూడండి ఫ్యాన్సీ ఉన్నాయి ఇట్లాంటి మొత్తం డార్స్ వస్తుంది దీని మీద ఇట్లాంటి బెల్ట్ కూడా వస్తుంది ఇది చూడండి ఇది వెరైటీ చూడండి ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి ఇది ఇది చూడండి దాని మీద టాప్ బాటమ్ చున్నీ మొత్తం షర్ట్ వస్తుంది ఇట్లాంటి నాలుగు చాట్ వస్తుంది నాలుగు పీస్ది బండల్ బండల్ వస్తుంది ఇది వెరైటీ చాలా వస్తుంది ఇప్పుడు అందరి కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ కావాలో చెప్తున్నా ఇది ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాయి మేము ఇది ఇది సెవెన్ థర్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ ఏడు వందల ముప్పై రూపాయలు చాలా మంచిగా ఉంటది ఇది ట్వల్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ కి ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఫాయిల్ ప్రింట్ మీద ఉన్నాయి ఇది ఇది ట్రష్ంగ్ టైప్ లాగా ఉన్నది ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నది చూడండి ఇట్లాంటి వెరైటీస్ కూడా చూడండి ఇది ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ఇది ఫాయిల్ ప్రింట్ పైన స్టోన్ వస్తుంది దీని మీద ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి దీని మీద ప్యాంట్ కూడా వస్తుంది చున్నీ కూడా ఉంటది ఇట్లాంటి నాలుగు కలర్ షర్ట్ వస్తుంది ఇది ఫోర్ కలర్ పీస్ బండల్ వస్తుంది ఇది ఇది బండల్ బండల్ తీసుకోవాలి ఇది సెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది ఇది ఏడు వందల అరవై రూపాయలు పడుతుంది ఇది చూడండి ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది ఫాన్స్ ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది ఫాయిల్ ప్రింట్ మీద వర్క్ వస్తుంది ఇట్లాంటి ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది చూడండి మొత్తం వర్క్ ఉన్నాయి ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది దీని మీద బ్యాక్ సైడ్ కూడా ఇట్లాంటి ఫాయిల్ ప్రింట్ వస్తుంది ఇది చూడండి ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి ఇది చూడండి ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి ఇది చూడండి దీని మీద పాయింట్ కూడా వస్తుంది చున్ని కూడా ఉంటది ఇది హెవీ కాన్సెప్ట్ ఉన్నది ఇట్లాంటి ఫోర్ కలర్ చాట్ వస్తుంది ఇది ఇది నాలుగు కలర్ చాట్ బండల్ వస్తుంది ఇది ఇంకొక డిజైన్ వస్తుంది ఇంట్లో ఇలాంటి చూడండి ఇది ఇది ఇంకొకటి డిజైన్ చూడండి ఇది ఫ్యాన్సీ ఇది కూడా డిజైన్ చాలా నడుస్తుంది ఇది ఇది అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ కావాలో చెప్తున్నా దసరా మీద ఇది చూడండి ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇట్లాంటి ఫ్యాన్సీ స్టోన్ ఉన్నాయి దీని మీద బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ వర్క్ ఉన్నాయి ఇది చూడండి ఇది ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి చూడండి ట్రెండింగ్ డిజైన్ ఇది ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి దీని మీద కూడా పాయింట్ చున్ని మొత్తం సెట్ వస్తుంది ఇట్లాంటి నాలుగు కలర్ చార్ట్ వస్తుంది ఇది డిజైన్స్ కావాలంటే నాలుగు ఐదు డిజైన్స్ నీకు రేట్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ కి నీకు ఇది ఏడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది ఇది ఓన్లీ ఓన్లీ ఫైవ్ రూపీస్ దసరా స్పెషల్ ఐటమ్స్ ఇస్తున్నా ఇది కాస్ట్ టు కాస్ట్ డైరెక్ట్ ప్రైస్ కి ఇస్తున్నా మ్యామ్ ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది టిష్యూ క్లాత్ ఉన్నాయి ఇది మీద ఇది టిష్యూ క్లాత్ మీద ఉన్నాయి క్వాలిటీ కూడా చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉంటది మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది హ్యాండ్స్ మీద కూడా ఇట్లాంటి బార్డర్ కూడా చూడండి హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి దీని మీద ఇట్లాంటి దుపట్టా కూడా హెవీ ఉన్నాయి ఇది ఇది వర్క్ కూడా వస్తుంది దుపట్టా మీద కూడా బోర్డర్ సైడ్ లేస్ వస్తుంది ఇది చూడండి ఇది లుక్ కూడా చాలా బాగుంది కూడా చాలా మంచిగా ఉన్నాయి దీని మీద ఇది చూడండి ఇది కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి త్రీ కలర్ సెట్ వస్తుంది ఇది థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ ఫార్టీ మూడు సైజ్ ఒక బండల్ మీద మూడు సైజెస్ వస్తుంది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం ఇది ఇది హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ ఎయిట్ నైంటీ ఫైవ్ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇది ఫిఫ్టీ చాలా లాభం వస్తుంది పదిహేను వందలకి ఈజీగా సేల్ చేయవచ్చు ఇది ఐటమ్ ఇది ఇది చూడండి ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది క్రాప్ టాప్ మోడల్ ఉన్నాయి జార్జెట్ పైన వస్తుంది ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ హెవీ వర్క్ ఉన్నది చూడండి వర్క్ కూడా చూడండి ఫ్యాన్సీ వర్క్ ఇది ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది దీని మీద ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్ కూడా మొత్తం ప్రింట్ ఉంటుంది ఫ్రంట్ కూడా ఇట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది ఇట్లాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నది ఇది చూడండి దీని మీద దుపట్టా కూడా వస్తుంది ఇట్లాంటి ఫోర్ కలర్స్ ఐటమ్ ఉన్నాయి నాలుగు పీస్ షర్ట్ వస్తుంది ఇది ఇది మొత్తం షర్ట్ సర్ట్ తీసుకోవాలి ఇది ఇది ఓన్లీ హోల్సేలర్స్ వాళ్ళకి ఉన్నాయి రిటైలర్స్ వాళ్ళకి ఇయర్ మేము ఇది ఇది ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ ఉన్నది ఫైవ్ టు టెన్ థౌసండ్ బిల్ పెట్టాలి ఇది ఓన్లీ ఫర్ ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి ఇది ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇది దసరా స్పెషల్ కోసం ఇస్తున్నాం మేము ఇది ఐటమ్ ఇది నీకు ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుతుంది ఎయిట్ ఎయిటీ రూపీస్ పడుతుంది ప్రైస్ తక్కువ ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇది త్రీ పీస్ పటియాల ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి వెరైటీ చూడండి ఇది మొత్తం ఎనిమిది డిజైన్ వేరే వేరే వస్తుంది ఎనిమిది కలర్ వేరే వేరే వస్తుంది ఇది కేటలాగ్ డిజైన్ ఉన్నది డిజైన్ కి ఒక్కొక్క పీస్ వస్తుంది ఇది ఇది చూడండి ఇది ఇది కాటన్ చూడండి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది బ్యాగ్ ఇది ఎనిమిది పీస్ బ్యాగ్ ఉన్నాయి ఎనిమిది పీస్ కూడా ఉన్నాయి ఇలా పన్నెండు పీస్ కూడా ఉన్నాయి రెండు ఐటమ్ కూడా ఉన్నాయి ఇంట్లో ఎల్ ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ మొత్తం సైజెస్ దొరుకుతుంది ఇది చూడండి ఇది ఇది కాన్సెప్ట్ కూడా చూడండి ఫ్యాన్సీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి దీని మీద ఇది పటియాల పాయింట్ వస్తుంది ఇది చూడండి ఇది ప్రింట్ మీద పటియాల పాయింట్ ఉంటది దీని మీద ఎట్లాంటి టాప్ వస్తుంది రెడీమేడ్ చూడండి రెడీమేడ్ ఓన్లీ రెడీమేడ్ స్పెషల్ కోసం ఉన్నది ఇది కాటన్ పైన ఉంటుంది ఇది చూడండి ఇది దీని మీద దుపట్టా కూడా చూడండి ఇది హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నది క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది ఇది అయితే సెమీ కాటన్ వస్తుంది ఇది చూడండి సెమీ కాటన్ ఉంటుంది ఇది ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎనిమిది పీస్ వేరే వేరే వస్తుంది ఎనిమిది డిజైన్ వేరే వేరే ఉంటుంది కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ మ్యాచింగ్ ఉన్నాయి ఇది ఒక్కొక్క పీస్ వస్తుంది డిజైన్ కి ఒక్కొక్క పీస్ ఉంటది ఇంకా చాలా లాభం ఉంటది ఇది ఐదు వందలు యాభై రూపాయలు ఆరు వందలు ఈజీగా సేల్ చేయొచ్చు రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా మేము ఇది ఇది త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఫైవ్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇది నీకు ట్రిబల్ ఎక్సెల్ కావాలంటే నీకు రేట్ కొంచెం ఇరవై రూపాయలు ఎక్కువ అవుతుంది ఇది త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అది ఫుల్ ఉంది స్టాక్ అది ఇది స్టాక్ చాలా ఉన్నాయి పార్సల్ పార్సల్ ఇది ఐటమ్ ఇది తొందర తొందరగా రిప్లేస్ చేసే ఈ ఐటమ్ ఇది మిడ్డీ స్టైల్ ఉన్నది ఇట్లాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నది దసరా స్పెషల్ ఐటమ్ ఉన్నది ఇది మిడ్డీ టైప్ ఉంటుంది ఇది టాప్ బాటమ్ స్కర్ట్ మొత్తం త్రీ పీస్ మోట మొత్తం షర్ట్ ఉంటుంది ఇది చూడండి ఇది ఇది వెరైటీ కూడా చూడండి ఇది షర్ట్లో క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి ఇది పది డిజైన్ వేరే వేరే వస్తుంది పది కలర్ వేరే వేరే ఉంటుంది ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఫ్యాన్సీ క్వాలిటీ కూడా చూడండి హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి ఇట్లాంటి మొత్తం బూటా వర్క్ ఉంటుంది ఇది ఇది చూడండి ఇది స్కర్ట్ ఉన్నాయి దీని మీద టాప్ కూడా వస్తుంది ఇంకా చున్నీ కూడా ఉంటుంది ఇది చూడండి ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్గా వస్తుంది కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇది చూడండి ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి ఇది డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది ఇది కేట్ల కట్టం ఉన్నాయి ఇది మొత్తం బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి ఇది ఇది పది పది ది బండల్ ఉంటుంది రేటు కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము ఇది ఇది ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ సైజెస్ ఇన్లో సైజ్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు ఇది డిజైన్స్ కూడా చాలా డిజైన్కి ఒక్కొక్క పీస్ సింగల్ సింగల్ పీస్ వస్తుంది ఇది చాలా వెరైటీ ఇప్పుడు ఎక్కువ నడుస్తుంది ఇది ఐటమ్ స్కర్ట్ మోడల్ ఉన్నాయి రేట్ కూడా నీకు చెప్పినా మేము నీకు రేట్ చాలా తక్కువ ఉన్నాయి ఫోర్ ఎయిటీ ఫైవ్ నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఇది ఇది కేటలక్ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది ఇది పది పీజ్ ది బండలు వస్తుంది పది మొత్తం పది పీస్ది ఇట్లాంటి బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి ఎట్లాంటిది డిజైన్స్ మాడతాయి కానీ డిజైన్స్ డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది ఇది పది డిజైన్ వేరే ఉన్నాయి పది పీస్ ఉంటుంది ఇది వెరైటీ చూడండి ఇది ఇది ప్లాజో సెట్ మీద చూపిస్తున్నాం మేము ఇది ఇది ఇప్పుడు ఇది ప్లాజో సెట్ మీద త్రీ పీస్ మోడల్ మీద స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నా ఇది కాన్సెప్ట్ చాలా మంచిగా ఉన్నాయి ఇది ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి దీని మీద ఎట్లాంటి ప్లాజో పాయింట్ వస్తుంది ఇది చూడండి ఇది ప్లాజో పాయింట్ ఉన్నాయి దీని మీద ఎట్లాంటి ఫ్యాన్సీ ఉన్నాయి ఇది మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది పాయింట్ మీద ఇది చూడండి ఇది దీని మీద ఎట్లాంటి పాయింట్ కూడా క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది చూడు ఇది టీన్ మీద టాప్ వస్తుంది ఇది ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది దీని మీద చున్నీ కూడా షెడెడ్ గా ఉంటుంది పెద్ద చున్నీ ఉంటుంది ఇది చూడండి క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇట్లాంటి ఫోర్ కలర్ సెట్ వస్తుంది ఇది నాలుగు కలర్ వేరే వేరే ఉంటుంది ఇట్లాంటి మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రెండు సైజు కూడా దొరుకుతుంది రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం మేము ఇది ఇది రేట్ నీకు మూడు వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది త్రీ ఎయిటీన్ రూపీస్ పడుతుంది ఓన్లీ వన్ ఎయిట్ త్రీ వన్ ఎయిట్ రూపీస్ పడుతుంది ఓన్లీ త్రీ పీస్ త్రీ పీస్ సెట్ ఉన్నాయి ఇది ఇది దసరా స్పెషల్ కాన్సెప్ట్ ఉన్నాయి కోసం ఇది కాస్ట్ కాస్ట్ రేట్ టు రేట్ ఇస్తున్నా మేము నీకు ఇది తొందర తొందరగా మాకు రిప్లై చేసేది ఏది సెలెక్షన్ అయితే మాకు స్క్రీన్ షాట్ పెట్టండి వీడియో కాల్ చేసి చూపిస్తా కావాలంటే లేకుంటే షాప్ ఒక తప్పకుండా విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది ఈ ప్లాజో షర్ట్ మీద ఇది నీకు రేటు మూడు వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ నీకు సిక్స్ టు సెవెన్ డిజైన్స్ వస్తుంది ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ సైజు ఉన్నాయి ఇది నాలుగు డేస్ ఆఫర్ ఉన్నాయి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ సార్ మేము డేట్స్ చెప్తున్నాం మేము నీకు ఇది గుర్తుపెట్టు ఇది డేట్స్ తర్వాత నీకు ఎయిటీన్కి వస్తే ఇది ఇట్లాంటి ఐటమ్ దొర దొరకవు నీకు ఇది రేట్స్ కూడా దొరకవు నీకు ఇది వెరైటీ ఇది ఇది కూడా త్రీ పీస్ మోడల్ ఉన్నాయి క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇది చూడండి దీని మీద పాయింట్ కూడా వస్తుంది ఇది టాప్ ఉంటుంది ఇది ఇది క్వాలిటీ చాలా హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నది ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు ఇది చూడండి వెరైటీ చూడండి ఇది ఈ క్వాలిటీ చాలా హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ వర్క్ ఇట్లాంటి మొత్తం బూట కూడా ఉంటది ఇట్లాంటి జరీ లైనింగ్ మీద ఇట్లాంటి దుపట్టా కూడా వస్తుంది దుపట్ట కూడా చాలా పెద్దగా ఉంటది ఇది చూడండి ఇది కాన్సెప్ట్ చాలా మంచిగా ఉన్నాయి ఇది హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి త్రీ పీస్ చార్ట్ ఉన్నాయి నాలుగు నాలుగు కలర్ చార్ట్ వస్తుంది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు నీకు ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి ఇది చూడండి ఇది ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నది సూపర్ వెరైటీ ఉన్నాయి నాలుగు చాలా ముప్పై రూపాయలు పడుతుంది ఓన్లీ ఫోర్ ఫోర్ థర్టీ రూపీస్ ఓన్లీ ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి షాప్ విజిట్ చేస్తే ఇంకా మేము రికార్డ్స్ చాలా రికార్డ్స్ చూపిస్తాం మేము ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది ఇది పెన్సిల్ ప్యాంట్ వస్తుంది ఇది చూడండి ఇది క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది ఇది చూడండి దీని మీద థ్రెడింగ్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ ఇది చూడండి దీని మీద టాప్ కూడా చూడండి ఇది ఇది ఎక్సెల్ డబల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు ఇది చూడండి దీని మీద దుపట్ట కూడా చూడండి ఎట్లాంటి మొత్తం బూట వస్తుంది ఇది చూడండి ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇది వెరైటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి ఇది చూడండి ఇది నాలుగు నాలుగు పీస్ బండల్ బండల్ వస్తుంది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది ఇది నీకు నాలుగు వందల పన్నెండు రూపాయలు పడుతుంది ఫోర్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది ఓన్లీ ఫోర్ వన్ టూ ఫోర్ వన్ టూ ఓన్లీ వీడియో కాల్ వీడియో కాల్ చేస్తే చాలా మంచిగా అవుతుంది షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా ఉంది ఇప్పుడు స్టాక్స్ చూడండి ఇది మేము నీకు ఒక్కొక్క ఐటెం శాంపుల్ కోసం చూపిస్తున్నా మేము నీకు షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది డైలీ సరుకు వస్తుంది డైలీ పోతుంది ఇది ఐటమ్స్ ఇది చూడండి ఇది నెక్స్ట్ వెరైటీ ఇది ఇది చూడండి దీని మీద పాయింట్ వస్తుంది ఇట్లాంటి ఇది చూడండి ఇది యూర్ రియోన్ ఫోర్టీన్ కేజీ రియోన్ మీద వస్తుంది ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది ఇది ఇది ఆలియా కట్ మోడల్ ఉన్నాయి ఇది కాటన్ మీద వస్తుంది ఇది కాటన్ టాప్ వస్తుంది రియోన్ బాటమ్ వస్తుంది ఇది కాన్సెప్ట్ కూడా చాలా మంచిగా ఉన్నది చూడండి ఇది ఆలియా కట్ మీద ఇది ఆలియా కట్ మీద ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది సైడ్ నుంచి ఇది చూడండి ఇది వర్క్ కూడా చూడండి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది దీని మీద టాప్ బాటమ్ చున్నీ షెడర్ చున్నీ ఉంటుంది ఇట్లాంటి నాలుగు పీస్ది షర్ట్ వస్తుంది ఇది ఇది ఫోర్ పీస్ ది బండల్ ఉంటుంది ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు ఇది ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది ఓన్లీ ట్రిపుల్ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది రీసెలర్స్ కోసం చాలా మంచిగా ఉంటుంది ఇది ఇది సెవెన్ డబల్ నైన్ కి చాలా ఇది ఐటమ్ ఇది ఫుల్ మూవింగ్ ఉన్నాయి ఇది ఐటమ్ ఇది చూడండి ఇది కాటన్ మీద కూడా ఉన్నాయి రియాన్ మీద కూడా ఉన్నాయి ఇది ఇది రెండు రేట్ కూడా సేమ్ ఉన్నాయి ఇది ట్రిపుల్ ఫైవ్ ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ సైజ్ పడుతుంది ఇలా డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంలా డిజైన్స్ ఉన్నాయి ఇంట్లో దీని మీద కూడా ప్యాంట్ వస్తుంది ఇది ఇట్లాంటి ఫ్యాన్సీ ప్యాంట్ హెవీ క్వాలిటీ మీద వస్తుంది ఇది చూడండి క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి ఇది డిజిటల్ ప్రింట్ మీద ఉన్నాయి చూడండి ఇది ఇది ఆలియా కట్ మోడల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా వస్తుంది ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి డిజైన్స్ దీని మీద టాప్ బాటమ్ చున్ని మొత్తం సెట్ వస్తుంది ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ ఉన్నాయి లైట్ కలర్ చార్ట్ డార్క్ కలర్ చార్ట్ డస్టీ కలర్ చార్ట్ అన్ని చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ చాలా తక్కువ చాలా ప్రైస్ ఇది డ్రిబల్ నైన్ కి సేల్ చేయొచ్చు ఆలియా కట్ ఇది పేర్ నుంచి పోతుంది ఐటమ్ ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది ప్యూర్ హెవీ క్వాలిటీ మీద ఉన్నది చూడండి ఇది క్వాలిటీ కూడా చూడండి ఫ్యాబ్రిక్ కూడా చూడండి క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి మొత్తం సాఫ్ట్ గా ఉన్నాయి ఇట్లాంటి మొత్తం డిజిటల్ ప్రింట్ మీద ఉన్నాయి ఇది చూడండి ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ మీద ఉన్నది చూడండి ఇది ఇది నైరా కట్ మోడల్ ఉన్నది ఇది చూడండి ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ మీద దసరా స్పెషల్ దసరా స్పెషల్ మొత్తం నెక్ వర్క్ వస్తుంది దీని మీద హాఫ్ అండ్ హాఫ్ చున్నీ వస్తుంది ఇలాంటి నాలుగు కలర్ సెట్ వస్తుంది ఇది ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి దీని మీద ఇంకొకటి కాన్సెప్ట్ ఉన్నాయి ఇది చూడండి దీని మీద కూడా ప్యాంట్ వస్తుంది ఇట్లాంటి ఇది చూడు వెరైటీ చాలా సూపర్ ఉన్నాయి ఇది కోలర్ ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి కోడ్ కోట్ సెట్ ఉన్నాయి ఇది కోలర్ టైప్ లాగా ఉంటది ఇలాంటి మొత్తం త్రీ బటన్స్ ఇట్లాంటి మొత్తం లేస్ బోర్డర్ వస్తుంది ఇది చూడండి ఇది దీని మీద దుపట్టా కూడా వస్తుంది డిజిటల్ ప్రింట్ ఉంటుంది ఇది దీని మీద ఇట్లాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది ఫోర్ ఫోర్ కలర్ చాట్ వస్తుంది ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి ఇది బండల్ బండల్ తీసుకోవాలి ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి రేట్ నీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది చాలా తక్కువ చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇది ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది ఇంకా రికార్డ్స్ కావాలంటే ఇట్లాంటి చూడండి ఇది ఇట్లాంటి టూల్ మోడల్ మీద టూ నైన్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి ఇది చూడండి వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇది చూడండి ఇట్లాంటి టాప్ బాటమ్ కావాలంటే కూడా డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది ఇది చూడండి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇంకా చూడండి ఇది ఇట్లాంటి టాప్ బాటమ్ ఉన్నాయి ప్లాజో సెట్ త్రీ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది రకాల్స్ చాలా ఉన్నాయి షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది ఇది చూడండి రకాల్స్ చాలా చాలా సూపర్ సెలెక్షన్స్ ఉన్నాయి డైలీ పార్సల్ పార్సల్ వస్తుంది డైలీ పోతుంది ఇది ఆ టైం